నమస్తే ఇన్స్పెక్టర్. నమస్తే.
నమస్తే. ఓ ఎమ్మెల్యే గారా, ఏమిటి ఇలా వచ్చారు?
మా కుర్రవాణి ఒకని అరెస్ట్ చేశారంట.
మీ కుర్రవాడా?
అవును, వాడు మా లారీ డ్రైవర్.
మీ లారీ డ్రైవరా?
అవును. చూడు ఇన్స్పెక్టర్, నేను ఇంతవరకు ఏ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళలేదు. నీకు తెలుసో లేదో కానీ రాజకీయాన్ని నా రైట్లో, చట్టాన్ని నా గుప్పట్లో పెట్టుకున్నాను. మర్యాదగా నువ్వు అరెస్ట్ చేసిన మా లారీ డ్రైవర్ని వదిలిపెట్టు.
నో. చూడు భైరవా, ఎర్రచందనం, గంధపు చెట్లు స్మగ్లింగ్ చేస్తూ లారీని ఈ సిటీలోకి ధైర్యంగా తీసుకొచ్చాడు. వాణ్ణి వదలటానికి రూల్స్ ఒప్పుకో.
రూల్సా? మాకు రూల్సే ఉండదు.
రూల్సా? ఈ పశుపతి చెప్తే అదే రూల్స్ అవుతాయి. వదిలే. ఈ పశుపతి గురించి నీకు తెలవదు. వదిలే. నిన్నేవడని అడిగితే, నీ పై ఆఫీసర్ అడిగితే ఎదురులేని ఎమ్మెల్యే పశుపతి తీసుకెళ్ళడని చెప్పు.
చూడండి, మీరు 5 సంవత్సరాలు మాత్రమే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండేది. కానీ నేను ఈ ఇండియాలో ఎక్కడైనా నా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించవచ్చు. మర్యాదగా నా ముందు మీ గౌరవాన్ని పోగొట్టుకోకుండా వెళ్ళండి.
రే విజయ్,
నువ్వు ఈ పెదాసామ్య దేశంలో ఈ వ్యవస్థని నడిపే మూల విరాటిని నాతో పెట్టుకోకు, మాడిసి మసై చేస్తాను.
అంతేకాదు ఇన్స్పెక్టర్, నా కనుసైకలతో ఈ స్టేషన్ రాజకీయాన్ని నడపగల ఏకైక కాల భైరవుణ్ణి.
ఇక నా వరకు వస్తే ఇది 24 అవర్స్లో నిన్ను నీ పోలీస్ స్టేషన్ని ఉన్నతులతో సహా లేపగలను. నీ డిపార్ట్మెంట్ని నా పాదాల కింద తొక్కగలను.
ఏ భైరవా, నన్ను తిట్టు భరిస్తా. ఈ కాకి యూనిఫామ్ జోలికొస్తే చిన్నతనంలో నువ్వు తాగిన ఉగ్గుపాలు కక్కిస్తా. కంత్రి నా కొడక. రే, ఈ డిపార్ట్మెంట్ గురించి ఏమి తెలుసురా? ఈ కాకి ఈ దేశం కోసం చేసిన సేవలేమిటో తెలుసా? ఎందరో త్యాగధనులు వీరులై రేయంబవులు ఈ సమాజ సేవ కోసం చేసిన కృషి వల్లేరా నువ్వు, నేను, మనమందరం ఈ భూమి మీద తిరగగలుగుతున్నాం. అలాంటి నా డిపార్ట్మెంట్ని హేళన చేస్తావా? Out, get out.
Vijay, నువ్వు ఎవరితో తలబడుతున్నావో తెలుసా?
తెలుసు. 1975లో సంధ్య అనే ఆమెని ప్రేమించానని నటించి మోసం చేసి ఒక బిడ్డ పుట్టించి ఆ బిడ్డని తుట్టుకుండీలో పడేసిన ఒక పొలిటికల్ బ్రోకర్ నా కొడుకుతో అని తెలుసు. ఇకపోతే వీడు మా ఆ గద్వాల సంస్థానం కోసం నా అత్త మామల్ని చంపిన ఒక అడవి దొంగ భైరవుడితో అని బాగా తెలుసు. టోటల్ మీ జీవితాల్ని చదివిన వాడిని. త్వరలోనే మిమ్మల్ని చట్టబద్ధంగా ఎదుర్కొని ఉరికమ్మ ఎక్కిస్తాను.
చూడు ఇన్స్పెక్టర్, మా జీవితాల గురించి బాగా చెప్తున్నావు. మేము తలుసుకుంటే ఉరితాడును కూడా పూలదండలా మార్చగలవు. అర్థమైందా? రే
రేయ్, మీకు ఒకే ఒక్క అవకాశం ఇస్తున్నాను. మీరు మీ అంతట మీరుగా కోర్టులో లొంగిపోండి. మీరు చేసిన నేరాలు ఘోరాలు ఒప్పుకొని కోర్టులో లొంగిపోతే కాస్త శిక్ష అయినా తగ్గుతుంది. కాదని వీడి రాజకీయం నీ రౌడీజంతో విర్రవీగితే మీ శరీరంలో నవనాడులు పనిచేయకుండా పోతాయి. ఖబర్దార్, వెళ్ళండి, వెళ్ళి మర్యాదగా కోర్టులో లొంగిపోవడానికి సిద్ధం కాండి. వెళ్ళండి.